శ్రీరామ జయం. ఓం నమో భగవతే వాసుదేవాయ. నక్షత్రాలలో రేవతి నక్షత్రానికి ఒక ప్రత్యేకత ఉంది. కొంతమందికి సాధారణంగా ఒక అనుభవం కలుగుతూ ఉంటుంది. దుస్తులు ధరించగానే ధరించిన ఆ దుస్తులు చిరుగు పడడమో, మాసిక ఏర్పడడమో, కొనుగోలు చేసిన అనంతరం ఇంటికి తెచ్చిన తర్వాత ఆ దుస్తులు మళ్ళీ ధరిస్తే సరిపోకపోవడమో, వదులు కావడమో, అసంతృప్తి కలగడమో అనేకులలో మనం గమనిస్తూ ఉంటాం. దుస్తులకు ధరించిన ఈ అసంతృప్తి తొలగిపోవడానికై నక్షత్రాలలో రేవతి నక్షత్రానికి ఒక ప్రత్యేకమైనటువంటి విశేషమైనటువంటి ధర్మాన్ని ఆర్ష విజ్ఞానం గుర్తించి మనకు తెలియజేసింది. ఆచారకాండలో రేవతి నక్షత్రం ఉన్న రోజున దుస్తులను దానం ఇచ్చినట్లయితే ధరించే దుస్తులకు సంబంధించిన మనలో ఉన్న అసంతృప్తి తొలగిపోతుంది. ఇది విశేష జ్ఞానం. ధరించిన దుస్తుల కారణంగా మనకు ఒక గుర్తింపు, విలువ సమాజంలో ఏర్పడతాయి. సందర్భాన్ని, సమయాన్ని, ధర్మాన్ని అనుసరించి దుస్తులు ధరించవలసి ఉంటుంది. వివిధ వృత్తులలో ఉన్నవారు ఆ వృత్తి హోదాలకు తగినటువంటి దుస్తులను ధరించాలి. అలాగే ఇంటిలో కూడా సమయానికి తగినట్లుగా దుస్తులను ధరించాలి. తిరుప్పావై పాశురంలో ఒక ప్రత్యేకమైన అంశం దుస్తులకు, అలాగే వినియోగించేటటువంటి వస్త్రాలకు చెప్పబడి ఉండడం మనం గమనించే అంశం. స్వామి వేంచేపు చేసి ఉన్నటువంటి ఆ పానుపు పైన పరచిన వస్త్రం ఎలా ఉన్నది, పానుపుకు ఉండవలసిన ప్రధానమైన ఐదు లక్షణాలు ఎటువంటివి, ఎటువంటి దుస్తులు మనం ధరించి ఆలయానికి వెళితే పరమాత్ముడు ప్రసన్నుడవుతాడు, ఇలాంటి అంశాలను కూడా సూక్ష్మంగా మనకు తిరుప్పావై బోధిస్తుంది. మృదుత్వం, స్వచ్ఛదనం, పారదర్శక గుణం, చక్కటి సువాసన, శుభ్రంగా ఉండడం, విశాలంగా ఉండడం అని ఐదు లక్షణాలు కలిగి ఉండేదే పానుపు. తెల్లగా ఉండాలి, మృదువుగా ఉండాలి, విశాలంగా ఉండాలి, చక్కని సువాసనలు విరజిమ్ముతూ ఉండాలి, అలాగే మెత్తదనాన్ని కూడా కలిగి ఉండాలి. ఈ క్రమంలో తెల్లగా ఉండాలి అనేది కూడా ఒక అద్భుతమైనటువంటి సూచన తిరుప్పావై పాశురం మనకు తెలియజేస్తుంది. మంచం పైన పరిచేటటువంటి వస్త్రానికి కూడా ఇన్ని గుణాలు ఉండాలా అని బోధించేటటువంటి సూక్ష్మమైన పరిశీలనాత్మక గుణం కల ఆర్ష విజ్ఞానం మనం ధరించే దుస్తులు ఎలా ఉండాలో కూడా తెలియజేస్తుంది. అసంతృప్తి తొలగించుకోవడం కోసం రేవతి నక్షత్రం ఉన్న రోజున దుస్తులు దానం చేయాలి. ఈ రోజు ఆ రేవతి నక్షత్రం ఉన్నది. విశేషంగా ధనుర్మాసంలో రెండవ భాగం అయినటువంటి పౌష్యమాసం ఉన్నటువంటి తరుణంలో ధనుఃపుష్యం అనే పేరిట విశేషమైన దానాలు చేయాలి అంటుంది శాస్త్రం. ధనుఃపుష్యం, మీనచైత్రం, మిథునాషాఢం, కన్యాభాద్రపదం అనే నాలుగింటిని సంధికాలాలుగా వివరించిన జ్యోతిష శాస్త్రం ఇందులో ధనుర్మాసంలో పౌష్యమాసానికి సంబంధించినటువంటి కాలంలో సూర్య సంచారం ధనురాశిలో ఉన్న తరుణంలో విశేషంగా దానాలు చేయాలి. ఏ కొద్దిపాటి దానం చేసినా విశేషమైన పుణ్యఫలం మనకు లభిస్తుంది అంటూ వివరించగా, ఈ క్రమంలో రేవతి నక్షత్రం ఉన్న రోజున దుస్తులు దానం ఇవ్వాలి. ఎంత అద్భుతమైన సూచన ఇందులో ఉన్నది అంటే, ధరించే దుస్తులు ఎలా ఉండాలో అనేటటువంటి భౌతిక జ్ఞానాన్ని కూడా మనం గమనించవచ్చు. విడిచిన వస్త్రములను పొరపాటుగా కూడా మళ్ళీ ధరించరాదు. ఇది మొదటి నియమం. అలాగే ఇతరులు ధరించి వదిలిపెట్టిన దుస్తులను కూడా మనం పొరపాటున కూడా ధరించరాదు. దేవయాని కథ బోధిస్తుంది ఈ అంశాన్ని మనకు ప్రత్యేకంగా. పలువురు ఈ దోషం చేస్తూ ఉంటారు. తాము ధరించిన దుస్తులు విడిచిన అనంతరం తిరిగి ధరించరాదు. ఇది మొదటి నియమం. ఉతికిన తర్వాతే ధరించాలి. కాగా ఇతరులు ధరించిన దుస్తులను కూడా ఉతకకుండా మళ్ళీ మనం ధరించరాదు. ఇది రెండవ నియమం. మూడవది ప్రధానమైనది, రాత్రి ధరించి విడిచిపెట్టిన ఆ వస్త్రాన్ని పొద్దున ఉదయం స్నానం చేసిన తర్వాత పొరపాటున కూడా ధరించకూడదు. దరిద్రం చుట్టుకుంటుంది. తెలియకుండానే మన ముఖంలో ఒక శని కళ, నలుపుదనం చోటు చేసుకుంటుంది. ఈ మూడు నియమాలు పాటించే నిమిత్తమై, అలాగే దుస్తులకు సంబంధించిన విశేష జ్ఞానం బోధించేటటువంటి ఈ తిరుప్పావై పాశురంలో ఉండే అంతరార్థాన్ని గ్రహించిన ఆధ్యాత్మిక జ్ఞానం ధనుర్మాసంలోని పౌష్యమాసం ధనుపుష్యమాసంలో రేవతి నక్షత్రం వచ్చినట్లయితే ఆ రోజున దుస్తులు దానం ఇవ్వాలి. ఆధ్యాత్మికవేత్తలకు, గురువులకు, పండితులకు, అవసరంలో ఉన్నవారికి తెల్లని దుస్తులు ఈరోజు దానం చేసినట్లయితే సంపూర్ణమైన భగవద్ అనుగ్రహం లభిస్తుంది. ఇప్పుడే ఈ క్షణమే దానం చేసే శక్తి లేనట్లయితే దాన సంకల్పం చేసి రేపు ఎల్లుండి వీలు వెంబడి ఆ వస్త్రాలను వారికి అందజేస్తే కూడా సంకల్ప సిద్ధి కలుగుతుంది. తెలుసుకున్నాం, పాటిద్దాం. మరిన్ని తెలుసుకోవడం కోసం మళ్ళీ రేపు కలుసుకుందాం. శుభమస్తు.